రైతుల ఆగ్రహానికి, రైతుల ఆగ్రహానికి, రైతుల ఆగ్రహానికి.
రకాల పంటలకు ఐదు వందల బోనస్ వెంటనే, అన్ని రకాల పంటలకు ఐదు వందల బోనస్ వెంటనే, అన్ని రకాల పంటలకు ఐదు వందల బోనస్ వెంటనే. చేతగాని ప్రభుత్వమా, చేతగాని ప్రభుత్వమా, చేతగాని ప్రభుత్వమా, సిగ్గులేని ప్రభుత్వమా, సిగ్గులేని ప్రభుత్వమా. జై తెలంగాణ.
ఎన్నికల ముందు వరి ధాన్యాన్ని కానీ ఇతర ధాన్యాలకు క్వింటల్కి ఐదు వందలకి ఇస్తామని ఎన్నికల్లో వాగ్దానం చేసి మేనిఫెస్టోలో పెట్టి మొన్న లాస్ట్ టైం వానకాల పంట కానీ ఇప్పుడు యాసంగి పంట ఇవ్వక మన యాసంగిలో దాదాపు తొంభై శాతం దొడ్డు వడ్లు పండిస్తారు. కానీ ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? సన్న సన్న రకం వరి సన్న సన్న రకం వరికి మరి బోనస్ అన్నారు. అంటే మీరు ఇచ్చేది పది శాతం బోనస్. ఇది రైతులను నట్టేట ముంచిన మీ మాటలు. రైతులకు వ్యతిరేకమైన ప్రభుత్వం ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఎందుకంటే దీనిలో అర్థమైంది, రైతు బంధు కానీ రైతు రైతు బంధు కానీ రుణమాఫీ కానీ అదేవిధంగా అన్న మాట నిలబెట్టుకొని ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి నేతృత్వంలో ఈ రాష్ట్రంలో ఏర్పడిన ప్రభుత్వం. ఒకసారి మాట ఇచ్చిన తర్వాత ఆరు నూరైనా నూరు ఆరైనా ఇచ్చి తీరాలి. మొన్న పార్లమెంట్ ఎన్నికలు మరి అయ్యాయి మొన్న, దాని తర్వాత ప్రకటించారు సన్న రకం వరికని. అదే నాలుగు రోజుల ముందంటే మీ కాంగ్రెస్ పార్టీ తడాకా చూపెట్టింది రైతులు. ఒకసారి ఎన్నికల తర్వాత ఒక మాట, ఎన్నికల ముందు ఒక మాట, ఓడెక్కినాక ఓడ ఓడెక్కినాక ఓడమల్లక, ఓడదాడినాక ఓడమల్లక అనే పద్ధతిలో మీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కేసీఆర్ గారి నాయకత్వాన మరి రైతులకు అన్ని విధాల మేలు చేసే కార్యక్రమం, చెర్ల చెర్లు మత్తళ్ళు కానీ, చెర్ల రిపేర్ కానీ, పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టలు కానీ, చెర్లన్నీ మే మే మాసంలో మత్తలు దొరికినాయంటే అది కేసీఆర్ పాలనలో. కానీ ఈ రోజుకి రేవంత్ రెడ్డి గారి పాలనలో ఏముంది చెప్పండి? చెర్లన్నీ ఎండిపోయాయి, చెర్లలో తుమ్మలు మొలుస్తున్నాయి. ఇక్కడ తాగునీరు కానీ సాగునీరు చాలా ఇబ్బంది పడుతున్నారు. ధాన్యం కొనుగోలులో ఆయా జిల్లాల్లో ఇబ్బంది పడుతున్నారు. నెల రోజుల నుంచి కొనడం లేదు. మద్దతు ధర విషయంలో కానీ మరొకటి విషయంలో కానీ పూర్తిగా ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుంది. దీనికి నిరసనగా గౌరవ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ నేతృత్వంలో ఈరోజు ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ధర్నా కార్యక్రమం పెట్టడం జరిగింది. మేము మరొకసారి మనం చేస్తున్నాం, రైతులకు ఖచ్చితంగా పండించిన పంట వరి కానీ మరికొన్ని ధాన్యాలకు ఖచ్చితంగా ఐదు వందల రూపాయలు నువ్వు బోనస్ ఇవ్వవలసిందే. బోనస్ ఇవ్వకపోతే రైతుల ఆగ్రహానికి రైతుల ఆగ్రహానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ప్రభుత్వం తప్పనిసరిగా జవాబు చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. వారి ఆగ్రహానికి గురిగాక తప్పదు. ఎన్నటికైనా కేసీఆర్ నాయకత్వాన రైతుల పక్షాన ఉంటాం, రైతుల కోసం పోరాటం చేస్తాం అనేది ఎలా ఇలా ఈ కేసీఆర్ ఇచ్చిన పిలుపు యావత్తు తెలంగాణ ప్రాంతంలో ఈరోజు నిరసన ప్రదర్శన చేస్తున్న సందర్భాలు. కార్యక్రమంలో పాల్గొన్న కార్యక్రమ మంచిర్యాల ప్రజలందరికీ, ముఖ్య నాయకులందరికీ, రైతులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.